అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు విషయానికి వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మెడికల్ కాలేజీల్లో టాప్ కాలేజెస్ ఏ ఉన్నాయి, ఎక్కువ మంది విద్యార్థులు ఏ మెడికల్ కాలేజీలో చేరాలని ఆసక్తి చూపిస్తుంటారు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన కాలేజీల వివరాలు తెలుసుకుందాం. అందులో ప్రధానంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి కాలేజీలు హైదరాబాద్లో ఉన్న ఇటు గాంధీ, అటు ఉస్మానియా, రెండు కాలేజీలకి చాలామంది పోటీ పడుతుంటారు. ఈ కాలేజీల్లో చేరడానికి చాలా చాలా ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. టాప్ ర్యాంకర్లందరూ ఈ కాలేజీల్లోనే చేరేదానికోసం ముందుకు వస్తూ ఉంటారు. అందుకే ఈ రెండు కాలేజీలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో ఉంది. చాలా చరిత్ర ఉన్నటువంటి కాలేజ్, చాలా ఎక్కువ మంది ఆ కాలేజీలో చేరడానికి ప్రాధాన్యత ఇస్తుంటారు. అది అందుకు వైజాగ్ సెంటర్ ఒక కారణమైతే ఆ కాలేజీ చరిత్ర, దానికి ఉన్నటువంటి నేపథ్యం అన్నీ కూడా మరొక కారణం. ఆ తర్వాత కర్నూలు మెడికల్ కాలేజ్, ఇది ఎస్వియు పరిధిలో ఉంటుంది, రాయలసీమలో ఉంటుంది. కాబట్టి కర్నూలు మెడికల్ కాలేజీకి కూడా రాయలసీమ విద్యార్థులు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. కర్నూలు మెడికల్ కాలేజ్ కూడా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. వాటి తర్వాత గుంటూరు మెడికల్ కాలేజ్, గుంటూరులో ఉన్నటువంటి ఈ కాలేజీ కూడా చాలా చాలా డిమాండ్ ఉంటుంది. చాలామంది ఇక్కడ పోటీ పడుతూ ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాలకు రాకపోకలకు కూడా అన్నింటికీ అనువుగా ఉన్నటువంటి ప్రాంతం కావడంతో గుంటూరులో కూడా చాలామంది పోటీ పడి చేరుతూ ఉంటారు. వీటి తర్వాత కాకినాడలో ఉన్నటువంటి Rangaraya medical college, Rangaraya medical college కూడా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. మంచి గ్రౌండు, మంచి హాస్టళ్ళు, అన్ని రకాలుగాను అక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయి. కాకినాడ సిటీ వీటన్నిటి రీత్యా రంగరాయ మెడికల్ కాలేజ్ కూడా చాలా మంచి గుర్తింపు ఉంది. వీటి తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి కాకతీయ మెడికల్ కాలేజ్ వరంగల్లో ఉంటుంది. వరంగల్ చారిత్రక నగరం, చాలా మంచి క్యాంపస్ ఉంది. ఇటీవల కాలంలో అభివృద్ధి చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఈ కాలేజీ కూడా చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొదట ఉస్మానియా, గాంధీ, తర్వాత ఆంధ్ర మెడికల్ కాలేజ్, తర్వాత Kurnool medical college, Guntur medical college, Rangaraya medical college, తర్వాత వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ మెడికల్ కాలేజ్. దీని తర్వాత నిజామాబాద్ మెడికల్ కాలేజ్ కూడా చాలా చాలా డిమాండ్ ఉంటుంది. లేటుగా ప్రారంభించినప్పుడు కూడా నిజామాబాద్ కాలేజీకి చాలామంది విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. తెలంగాణలో చాలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇటీవల కాలంలో ఏర్పాటయ్యాయి. ముఖ్యంగా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఏర్పడినటువంటి కాలేజీల్లో నిజామాబాద్కి ఇప్పుడు ఎక్కువ డిమాండు కనిపిస్తోంది. ఇక వీటి తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒంగోలు రిమ్స్తో పాటుగా తిరుపతిలో ఉన్నటువంటి ఎస్వియు, తిరుపతిలో ఉన్న ఎస్వి మెడికల్ కాలేజీ కూడా చాలా డిమాండ్ ఉంటుంది. తిరుపతిలో 2 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఎస్వి మెడికల్ కాలేజ్ ఉంది, అదే సమయంలో పద్మావతి మెడికల్ కాలేజ్ కూడా ఉంది. సో ఎస్వి మెడికల్ కాలేజ్ కూడా చాలా డిమాండ్ ఉంటుంది. ఎస్వియులో ఉన్నటువంటి విద్యార్థులు తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజీలో చేరడానికి ప్రయత్నం చేస్తుంటే, ఏయూ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు ఒంగోలులో ఉన్నటువంటి రిమ్స్లో చేరేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ 2 కాలేజీలు కూడా చాలా డిమాండ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అనంతపురంలో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, నెల్లూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, వీటి తర్వాత మనం లిస్టులో చూస్తుంటే కరీంనగర్ మెడికల్ కాలేజ్, ఇటీవల కాలంలో బాగా వేగంగా అభివృద్ధి చెందుతున్న Siddipet medical college, Siddipet medical college కూడా చాలా డిమాండ్ కనిపిస్తుంది. అక్కడ ప్రత్యేకంగా అక్కడ కొత్త భవనాలు, అద్భుతమైనటువంటి నిర్మాణాలు, మంచి హాస్టల్ ఫెసిలిటీసు, అన్ని రకాలుగాను హైదరాబాద్కి చేరువలో ఉండడం, ఇవన్నీ కారణాలతో సిద్దిపేట మెడికల్ కాలేజ్కి డిమాండు బాగా పెరుగుతోంది. దాని తర్వాత Suryapet medical college, Suryapet medical college కూడా మంచి భవనాలు నిర్మించారు, విశాలమైనటువంటి ప్రాంగణం ఉంది, చాలా అక్కడ హాస్పిటల్ కూడా చాలా ఎక్కువ మంది రోగులు వస్తూ ఉంటారు. దాంతో సూర్యాపేట మెడికల్ కాలేజ్ కూడా చాలా డిమాండ్ కనిపిస్తుంది. వీటికన్నా ముందు ఏర్పడినటువంటి ఆదిలాబాద్ రిమ్స్ కన్నా సూర్యాపేట, సిద్దిపేటకే ఇప్పుడు ఎక్కువ మంది విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులు పోటీ పడుతున్నటువంటి తీరుని మనం గమనించాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే శ్రీకాకుళంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా మంచి డిమాండ్ ఉంది. వీటి తర్వాత గవర్నమెంట్ కాలేజీల్లో ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ఏర్పాటు చేసినటువంటి 5 మెడికల్ కాలేజీలు ఒకేసారి 2023లో ప్రారంభించారు. ఆ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీలు వరుసగా జాబితాలో మనం చూడొచ్చు. దాంతోపాటుగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల పరిధిలోనూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా తర్వాత లిస్టులో వస్తాయి. కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి 6 మెడికల్ కాలేజీలతో పాటుగా తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్ కాలేజీల్లో సుమారుగా 20 వరకు గవర్నమెంట్ కాలేజీలు 2-3 ఏళ్ల వ్యవధిలోనే ప్రారంభించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తర్వాత లిస్టులో మనం చూడొచ్చు. ఇది అక్కడ ఉన్నటువంటి టాప్ లిస్టు జాబితా. ముఖ్యంగా ఏయూ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకైతే టాప్ లిస్టులో ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఉంటుంది, తర్వాత గుంటూరు ఉంటుంది, తర్వాత రంగరాయ మెడికల్ కాలేజ్ ఉంటుంది, ఆ తర్వాత ఒంగోలు రిమ్స్ ఉంటుంది, తర్వాత శ్రీకాకుళం ఉంటుంది. వాటి తర్వాత మిగిలినటువంటి గవర్నమెంట్ కాలేజీలన్నీ కొత్తగా ప్రారంభించడం ఉంటాయి. అదే తెలంగాణ ఓయూ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులకైతే ఫస్ట్ ఉస్మానియా ఉంటుంది, తర్వాత గాంధీ ఉంటుంది. ఒక్కోసారి గాంధీ కూడా చాలా ఎక్కువ మంది మోజు పడుతూ ఉంటారు కాబట్టి గాంధీ, ఉస్మానియా 1, 2 ప్లేసుల్లో ఉంటాయి. వాటి తర్వాత ఈఎస్ఐ కూడా ఉంటుంది. వీటి తర్వాత నిజామాబాద్, దాని ముందే వరంగల్, దాని తర్వాత కరీంనగర్, ఆ తర్వాత ఆదిలాబాద్తో పాటుగా సిద్దిపేట, సూర్యాపేట, వీటి తర్వాత మిగిలినటువంటి కొత్త కాలేజీలు మనం పరిగణలో తీసుకోవచ్చు. ఇక ఎస్వియు పరిధిలో రాయలసీమ విద్యార్థులకి మనం చూస్తే ఫస్ట్ కర్నూలు మెడికల్ కాలేజ్ ఉంటుంది, ఆ తర్వాత ఎస్వియు కాలేజ్ ఉంటుంది, దాని తర్వాత అనంతపురం కాలేజ్ ఉంటుంది, దాని తర్వాత నెల్లూరు మెడికల్ కాలేజ్ ఉంటుంది, దీని తర్వాత పద్మావతి మెడికల్ కాలేజ్తో పాటుగా నంద్యాల మెడికల్ కాలేజు. ఇవన్నీ మనం వరుసగా గవర్నమెంట్ కాలేజీల్లో ప్రయారిటీ లిస్టుగా మనం చూడొచ్చు. ఇక రెండో భాగంగా మనం ప్రైవేట్ కాలేజీల్లో ఈ రెండు రాష్ట్రాల్లోనూ టాప్లో ఉన్నటువంటి కాలేజీలు ఏంటనేది మరో భాగంలో మనం చూద్దాం. Thank you for watching. Video like కూడా చేయండి, కామెంట్ రాయండి.